ఫ్రెండ్స్, ఈ కార్ వచ్చేసి అర్జెంట్ సేల్ అండి. డబ్బులు అవసరం ఉండి ఇమీడియట్ గా కార్ అయితే సేల్ చేస్తున్నాడు. మీకు మంచి రీజనబుల్ ప్రైస్ లోనే ఈ కార్ అయితే మీకైతే వస్తుంది. ఇది seven seater car, diesel car, manual car. ఇది టీయూవీ త్రీ హండ్రెడ్, రెండు వేల పదహారు manufactured, T eight seven seater car. ఇది లక్ష ఇరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. నాలుగు డోర్లు, డిక్కీ, బాయినెట్ కూడా ఒరిజినల్ గానే ఉన్నాయి. టైర్లు వచ్చేసి మీకు ఒక ఫార్టీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఆ, ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది, మీరు చేయించుకోవాలి. కారు యాక్సిడెంట్ అవ్వలేదు, ఎక్కడ కూడా పార్ట్స్ అవి ఏమీ చేంజ్ కాలేదు. మీకు ఎలై వీల్స్ అవి ఇది వస్తాయి. సెవెన్ సీటర్ కారు ఇది. దీని ప్రైస్ కస్టమర్ నాలుగు లక్షల యాభై వేల రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ ఇంకా కొంచెం తగ్గే అవకాశం అయితే ఉంది. ఇంటీరియర్ అది కూడా చాలా అంటే నీట్ గానే ఉంది. సీట్ కవర్స్ అన్ని కూడా వందకి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఈ కారుకి ఫైనాన్స్ కూడా అవుతుంది. ఏపీలో మీరు ఎక్కడి నుంచి కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడున్నా సరే ఈ కారుకి అయితే తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ లో ఫైనాన్స్ అయితే చేయించడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ నెంబర్కి అయితే కాల్ చేయండి, ఓనర్తో మాట్లాడుకోవచ్చు.